అందరికీ నమస్కారం అండి. నా పేరు లక్ష్మి. రెడ్డిగూడెం మోడల్ మండలం తాడిగూడెం వివోలేని బీఆర్సీ సెంటర్ వద్ద ఈరోజు కోడిగుడ్లు నిమ్మరసం ద్రావణం తయారు చేస్తున్నామండి. మేము ముప్పై కోడిగుడ్లు తీసుకున్నాము. కోడి కోడిగుడ్లు మునగడానికి సరిపడా నూట ఇరవై నిమ్మకాయలు తీసుకున్నామండి. కోడిగుడ్లను ముందుగా క్లాత్తో శుభ్రం చేసుకుంటూ డబ్బాలో పెట్టుకోవాలి. నిమ్మకాయలతో ఇలా రసం తీసుకున్న తర్వాత కోడిగుడ్లు పెట్టి రసం ఇలా పోసుకోవాలి. గుడ్లు మునిగేంత వరకు నిమ్మరసం పోసుకోవాలి. ఇలా తయారు చేసిన ద్రావణంని రోజు పొద్దుపూట సాయంత్రం ఒక రెండు నిమిషాలు తీసి మూత ఉంచాలండి. పది నుంచి పదిహేను రోజుల తర్వాత ఒక కేజీ బెల్లం, నల్ల బెల్లం పెట్టుకోవాలి. ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల్లోపు ఈ ద్రావణం తయారైపోతుందండి. ఇలా తయారైన ద్రావణాన్ని వంద లీటర్ల నీటిలో రెండు వందల యాభై గ్రాములు కలిపి స్ప్రే చేసుకోవాలండి. ఇది పంట దశలో మూడు సార్లుగా స్ప్రే చేసుకోవచ్చండి. మొదటిగా పదిహేను రోజుల పంటపై స్ప్రే చేసుకోవడం వల్ల పిలక శాతం పిలకలు ఎక్కువగా వస్తాయి మరియు దృఢ ఏపుగా పెరుగుతుంది, దృఢంగా ఉంటుందండి పంట. రెండో దశ వచ్చేసి ఫ్లవరింగ్ స్టేజ్కి ముందుగా కొట్టుకోవాలి. మూడో దశలో పాలు పోసుకునే దశలో స్ప్రే చేసుకోవాలండి. ఇలా స్ప్రే చేసుకోవడం వల్ల కంకె నాణ్యత, గింజ నాణ్యత పెరుగుతుంది, తాలు కంకి రాకుండా ఉంటుంది. అందరికీ ధన్యవాదాలు.